Dear students, Telangana రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించేటటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్కి సంబంధించి తెలంగాణ ఉద్యమాల్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని మనం మ్యాచింగ్ అంటే జతపరచడంలో ఇప్పుడు చర్చిద్దాం. గతంలో అధ్యయనం చేసినటువంటి అంశాలతో పాటు ఇప్పుడు మళ్ళీ కొన్ని అధ్యయనం చేద్దాం. ముఖ్యంగా విద్యార్థి మిత్రులకు ప్రత్యేకంగా తెలియజేసే విషయం ఏంటంటే, ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించి నేను చేస్తున్నటువంటి క్లాసులు మీకు రెగ్యులర్గా కావాలనుకుంటే Upendra the best history classes అనేటువంటి దాన్ని సబ్స్క్రైబ్ చేసుకున్నామ్మా, ఓకేనా? తెలంగాణలో ఇక్కడ ఇచ్చిన క్వశ్చన్ ఏంటంటే, hyderabad శాసనసభ్యుల సంఖ్య మొత్తం ఎంత అన్నాడు. నెక్స్ట్ తెలంగాణ ప్రాంత శాసనసభ్యులు మొత్తం ఎంతమంది అన్నాడు. మరాఠా శాసనసభ్యుల సంఖ్య ఎంత అన్నాడు. కన్నడ ప్రాంతం శాసనసభ్యుల సంఖ్య ఎంత అన్నాడు. ఈ ప్రశ్న చూడగానే మనకి ఏం గుర్తుకు రావాలంటే, పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరం ఎలక్షన్ సమయంలో మన hyderabad సంస్థానాన్ని అప్పుడు ఏమని పిలిచారు? hyderabad స్టేట్ అని పిలిచారు. రేపు ఇలా కూడా అడుగుతాడు, hyderabad సంస్థానం పేరుని hyderabad స్టేట్ అని పేరుతో ఎప్పుడు మార్చారంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగో తారీఖు నాడు, ఇరవై ఇరవై ఐదో తారీఖు నాడు. తర్వాత ఏమైంది, జనవరి రాజ్యాంగం అమల్లోకి వచ్చే రోజు అంటే రెండు రోజుల ముందు నుంచి చర్చలు జరిపి ఫైనల్గా అంటే జనవరి ఇరవై నాలుగు ఇరవై ఐదు చర్చలు జరిపి రేపు రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు రిపబ్లిక్ డే రోజు నాడు hyderabad సంస్థానం పేరుని hyderabad స్టేట్ అని మార్చారు. hyderabad స్టేట్, ఓకేనమ్మా, hyderabad స్టేట్ అని పేరు మార్చారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నిజాం నవాబుల పాలనా కాలంలో hyderabad సంస్థానంగా ఉన్న ప్రాంతాన్ని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగు ఇరవై ఐదు చర్చలు జరిపిన తర్వాత ఫైనల్గా ఇరవై ఆరో తారీఖు రాజ్యాంగం అమల్లోకి వచ్చే రోజు నాడు దీన్ని hyderabad స్టేట్ అని పేరు మార్చారు. మరి సంస్థానానికి స్టేట్కి ఉన్న తేడా ఏంటంటే, సంస్థానం అంటేనేమో రాచరిక పరిపాలన అంటే వంశపారంపర్య అధికారం ఉంటే దాన్ని సంస్థానం అంటారు. స్టేట్ అంటేనేమో రాజ్యాంగబద్ధమైన పరిపాలన. అంటే చూడండి, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కాబట్టి అప్పటి నుంచి hyderabad సంస్థానం పేరుని స్టేటుగా మార్చడం జరిగింది. ఈ సమయంలో దేశం మొత్తం ఎలక్షన్లు నైన్టీన్ ఫిఫ్టీ టూలో జరుగుతున్నాయి కాబట్టి ఈ నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఎలక్షన్ టైంలో మన hyderabad స్టేట్లో అంటే సంస్థానం లేదా స్టేట్లో కూడా ఎలక్షన్లు పెట్టడం ప్రారంభించారు. అంటే భారతదేశం మొత్తంతో పాటు మన hyderabad స్టేట్లో పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలు జరిగే సమయానికి hyderabad స్టేట్లో అసలు ఎంతమంది శాసనసభ్యులు ఉన్నారు, దాంట్లో మళ్ళీ ఏ ఏ ప్రాంతాలు ఉన్నాయి, తెలంగాణ ప్రాంతం జిల్లాలు ఎన్ని ఉన్నాయి, ఎనిమిది ఉన్నాయి. మహారాష్ట్ర జిల్లాలు ఎన్ని ఉన్నాయి, ఐదు ఉన్నాయి. కర్ణాటక జిల్లాలు ఎన్ని ఉన్నాయి, మూడు ఉన్నాయి. మొత్తం జిల్లాల సంఖ్య ఎంత, పదహారు. మరి ఈ సమయంలో చూడండి, తెలంగాణ జిల్లాలు ఎనిమిది అయితే ఎన్ని అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి, మహారాష్ట్ర ఐదు జిల్లాలు అయితే ఎన్ని అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి, కర్ణాటక మూడైతే ఎన్ని అసెంబ్లీ స్థానాలు ఉన్నాయంటే ఇక్కడ వచ్చింది. అది ఇప్పుడు ఈ ప్రశ్న చూడగానే ఈ స్టోరీ మొత్తం గుర్తుకు రావాలి. నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఎలక్షన్లు అయినాయి. ఎలక్షన్లు అయ్యేటప్పుడు తెలంగాణ సంస్థానాన్ని స్టేటుగా మార్చడం ఎప్పుడో జరిగింది. యాభై జనవరి ఇరవై ఆరు నాడే మార్చడం జరిగింది. ఆ సమయంలో తెలంగాణలో ఉన్న జిల్లాలు మొత్తం పదహారు. కాకపోతే జిల్లా ఈ తెలంగాణ ప్రాంతం మొత్తాన్ని hyderabad స్టేట్ అనేవాళ్ళు. దాంట్లో ఒక తెలంగాణే కాకుండా మహారాష్ట్ర ఐదు జిల్లాలు, కర్ణాటక మూడు జిల్లాలు ఉన్న విషయం కూడా మీకు తెలియాలి. ఇంకో విషయం ఏంటంటే మరి అప్పుడు జిల్లాలు ఎన్ని ఉన్నాయని చూ సంస్థానాలలో ఇప్పుడు ఈ స్టేట్లో ఎన్ని అసెంబ్లీ స్థానాలు ఉన్నాయో చూసినట్టయితే hyderabad శాసనసభ్యుల సంఖ్య మొత్తం ఎంత అన్నాడు. hyderabad శాసనసభ్యులు అంటే దాంట్లో తెలంగాణ వాళ్ళు ఉంటారు, మరాఠా వాళ్ళు ఉంటారు, తర్వాత కర్ణాటక వాళ్ళు ఉంటారు. ఇదంతా కలిపితే hyderabad సంస్థానం. దాంట్లో ఎంతమంది సభ్యులు ఉన్నారు అన్నాడు. పర్టికులర్గా తెలంగాణ వాళ్ళు ఎంతమంది ఉన్నారు అన్నాడు, మరాఠ్వాడ ప్రాంతం వాళ్ళు ఎంతమంది ఉన్నారు అన్నాడు, కర్ణాటక ప్రాంతం వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే చూడండి, hyderabad శాసనసభ్యుల సంఖ్య ఎంత అంటే డి ఆన్సర్ నూట డెబ్బై నాలుగు ప్లస్ వన్. ప్లస్ వన్ ఎందుకు ఇచ్చారంటే ఒక ఆంగ్లో ఇండియన్ అనేవాడు ఉండేవాడు కాబట్టి మొత్తం hyderabad స్టేట్ సంలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల సంఖ్య నూట డెబ్బై నాలుగు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తెలంగాణ ప్రాంత శాసనసభ్యులు ఎంతమంది అంటే ఎనిమిది జిల్లాలు. ఈ ఎనిమిది జిల్లాల శాసనసభ్యులు ఎంతమంది అంటే తొంభై నాలుగు మంది ఉన్నారు. ఓకే కదా, తొంభై నాలుగు. నెక్స్ట్ చూడండి, మరఠ్వాడ ప్రాంత శాసనసభ్యులు ఎంతమంది అంటే నలభై నాలుగు మంది ఉన్నారు. ఓకేనమ్మా, నలభై నాలుగు. కన్నడ ప్రాంత శాసనసభ్యులు ఎంతమంది అంటే ముప్పై ఆరు మంది ఉన్నారు. ఓకే కదా, ఇది ఆనాడు తెలంగాణ ప్రాంత అంటే ఒక తెలంగాణ అంటే తెలంగాణే కాదు, hyderabad స్టేటు అసెంబ్లీలో ఉన్నటువంటి శాసనసభ్యుల సంఖ్య. దీనిలో తెలంగాణ సపరేట్ చేస్తే తొంభై నాలుగు, మరఠ్వాడ సపరేట్ చేస్తే నలభై నాలుగు, కర్ణాటక సపరేట్ చేస్తే ముప్పై ఆరు. ఇది ఈ ఈ స్థానాలన్నిటికీ నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఎలక్షన్లు అయినాయి. ఎలక్షన్ల సమయంలో కాంగ్రెస్ పార్టీ పెద్ద పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద పార్టీ, ఈ రెండు పార్టీలకు డి అంటే డి అన్నట్టు ఎలక్షన్లు అయినాయి. కాకపోతే తెలంగాణ సాయుధ పోరాట కాలంలో నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లా అంటే వరంగల్ జిల్లాలో అప్పుడు ఖమ్మం భాగం కాబట్టి నల్గొండ జిల్లా, వరంగల్ జిల్లా రెండు జిల్లాలలో కమ్యూనిస్టు పార్టీ వాళ్ళు ఘన విజయం సాధించారు. కాకపోతే నల్గొండ వరంగల్ తర్వాత మిగతా జిల్లాలలో మాత్రం కాంగ్రెస్ ఘన విజయం సాధించింది. దీనితో కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ మెజార్టీ ఉండటం వల్ల వాళ్ళే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అందుకని చూడండి, బూర్గుల రామకృష్ణారావు hyderabad స్టేటు మొదటి ముఖ్యమంత్రి అని చెప్తారు. ఓకేనమ్మా, మొత్తం పదహారు జిల్లాలు ఉంటే దాంట్లో నల్గొండ జిల్లా, వరంగల్ జిల్లాలో మాత్రమే, ఎందుకంటే అప్పుడు ఖమ్మం జిల్లా వరంగల్లో భాగంగా ఉండేది. ఖమ్మం జిల్లా తర్వాత ఎలక్షన్లు అయిపోయిన తర్వాత యాభై మూడులో అక్టోబర్ ఒకటో తారీఖు నాడు ఖమ్మం జిల్లా ఏర్పడింది. అప్పటి వరకు కూడా ఖమ్మం వరంగల్లో భాగం కాబట్టి నల్గొండ వరంగల్ జిల్లాలో సిపిఐ పార్టీ వాళ్ళు ఘన విజయం సాధించారు. కాకపోతే వాళ్ళు సిపిఐ పార్టీ అనే పేరు మీద పోటీ చేయకుండా పీడిఎఫ్ అనేటటువంటి పేరు మీద, పీపుల్స్ డెమోక్రటిక్ ఫ్రంట్ అనే పేరు మీద పోటీ చేసిన సంగతి మీకు తెలుసు. కాంగ్రెస్ వాళ్ళు మాత్రం కాంగ్రెస్ పేరు మీదనే పోటీ చేశారు. వీళ్ళకేమో కంకి కొడవలు అనేటటువంటిది వీళ్ళ యొక్క గుర్తు, వాళ్ళకేమో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాడెద్దుల గుర్తుతో పోటీ చేశారు. కాడెద్దుల గుర్తుతో వాళ్ళు పోటీ చేస్తే కంకి కొడవల గుర్తుతో పీడిఎఫ్ వాళ్ళు పోటీ చేశారు. ఓకేనా, రెండు జిల్లాల్లో కమ్యూనిస్ట్ వాళ్ళు ఘన విజయం సాధిస్తే మిగతా పద్నాలుగు జిల్లాల్లో కాంగ్రెస్ వాళ్ళు ఘన విజయం సాధించడంతో కాంగ్రెస్ పార్టీ తరఫున బూర్గుల రామకృష్ణారావు గారు hyderabad స్టేట్ మొదటి ముఖ్యమంత్రి అయ్యారు. ఇక్కడ మనం ఈ కేవలం ఎన్ని స్థానాలు ఉన్నాయని మాత్రమే చదువుకోలే, మొత్తం స్టోరీ మొత్తం చదువుకున్నాం. ఎప్పుడు ఏ ఏ టైంలో hyderabad సంస్థానం స్టేట్ అయింది, ఎన్నికలు మొట్టమొదటిసారిగా ఎప్పుడు జరిగినాయి అంటే యాభై రెండులో. యాభై రెండులో జరిగేటప్పుడు hyderabad సంస్థానం పేరుని ఏమని పేరు మార్చడం, గతంలోనే రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఎలా మార్చారు, ఆ తర్వాత hyderabad శాసనసభ్యుల సంఖ్య మొత్తం ఎంత, దాంట్లో తెలంగాణ శాసనసభ్యుల మొత్తం కూడా మనం అధ్యయనం చేసినాం. నెక్స్ట్ చూడండి, ఇక్కడ జతపరచండి. పూల్చంద్ గాంధీ, అన్నారావు గణముఖి, మేల్కోటే జగన్నాథరావు అనేటటువంటిది ఆప్షన్స్ ఇచ్చాడు. అంటే క్వశ్చన్స్ దీంట్లో ఆప్షన్ చూడండి, ఆర్థిక మంత్రి, విద్యా ఆరోగ్య శాఖ మంత్రి, న్యాయశాఖ మంత్రి, స్థానిక స్వపరిపాలన మంత్రి. వీళ్ళు అనగానే మనకు గుర్తుకు రావాల్సిన విషయం ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఇప్పుడే మనం చదువుకున్నాం చూడండి, నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఎలక్షన్లు అయ్యేటప్పుడు అసెంబ్లీ స్థానాలు ఎన్ని అన్నాం. ఇక తర్వాత ఎలక్షన్లు అయినాయి. పంతొమ్మిది వందల యాభై రెండులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందన్నాం, బూర్గుల రామకృష్ణారావు ముఖ్యమంత్రి అయ్యాడన్నాం. ఆ సమయంలో ఇగో ఈ ప్రశ్న చూడగానే వీళ్ళంతా కూడా బూర్గుల రామకృష్ణారావు గారి మంత్రివర్గంలో మినిస్టర్లుగా పనిచేశారు. ఒక్కొక్కరు ఒక్కొక్క శాఖను నిర్వహించారు. మరి ఈ పూల్చంద్ గాంధీ ఏ శాఖ, అన్నారావు గనుముఖి ఏ శాఖ, మేల్కోటే ఏ శాఖ అనేది ఇప్పుడు మనం చూసినట్టయితే చూడండి. పూల్చంద్ గాంధీ అంటే విద్యా ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. ఓకేనా, పూల్చంద్ గాంధీ విద్యా ఆరోగ్య శాఖ. నెక్స్ట్ గన్నారావు గణముఖి అనేటటువంటిది ఏ పోస్ట్లో ఉన్నాడయ్యా అంటే స్థానిక స్వపరిపాలనా శాఖలో ఉన్నాడు, స్థానిక స్వపరిపాలనా శాఖ ఉన్నాడు. నెక్స్ట్ డాక్టర్ మేల్కోటే, ఈయన డాక్టర్ మేల్కోటే అంటారు. ఈయన ఏ శాఖలో ఉన్నాడయ్యా అంటే ఆర్థిక శాఖలో ఉన్నాడు, ఫైనాన్స్ మినిస్టర్. జగన్నాథరావు అనేటటువంటి వాడు ఏ శాఖలో ఉన్నాడయ్యా అంటే న్యాయశాఖ మంత్రిగా ఉన్నాడు. ఓకేనమ్మా. పూల్చంద్ గాంధీ మనకు వచ్చాడు. మనకి పంతొమ్మిది వందల యాభై రెండులోనే hyderabad స్టేట్లో వరంగల్ జిల్లాలో మొట్టమొదటిసారిగా గోంగూర పచ్చడి గోబ్యాక్, ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ అని చెప్పి ఒక ఉద్యమం బూర్గుల రామకృష్ణారావు గారి ప్రభుత్వం నడుస్తున్నప్పుడు వచ్చింది. ఆ సమయంలో మనకి ఎక్కువగా పేరు వినపడింది ఏంటంటే పూల్చంద్ గాంధీ. ఎందుకంటే ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉంటాడు కాబట్టి ఆయనే ఆ సమస్యలన్నీ పరిష్కారం చేయటం కోసం ఒక సబ్ కమిటీ వేస్తే ఆ కమిటీలో ఈయన కూడా సభ్యుడిగా ఉన్నాడు. నెక్స్ట్ విషయం ఏంటంటే పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరం సెప్టెంబర్ మూడో తారీఖు నాడు సిటీ కాలేజీ సంఘటన. సిటీ కాలేజీలో విద్యార్థులందరూ కూడా గొడవలు చేసినప్పుడు ఆ గొడవల పరిష్కారానికి కూడా కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఎవరంటే పూల్చంద్ గాంధీ. నెక్స్ట్ చూడండి, డాక్టర్ మేల్కోటే కూడా మనకు వచ్చాడు. డాక్టర్ మేల్కోటే ఆర్థిక శాఖ మంత్రి. అసలు గోంగూర పచ్చడి గోబ్యాక్, ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ ఉద్యమం నడిచేటప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వ్యవహారం కూడా చూసుకోవటం కోసమే సబ్ కమిటీలో ఈయన కూడా సభ్యుడిగా వేశారు. అంటే ఇప్పుడు ముల్కీ ఉద్యమ సమయంలో నైన్టీన్ ఫిఫ్టీ టూ టైంలో వేసినటువంటి సబ్ కమిటీ, బూర్గుల రామకృష్ణారావు ప్రభుత్వం వేసిన సబ్ కమిటీకి నలుగురు సభ్యులైతే ఆ నలుగురు సభ్యుల్లో పూల్చంద్ గాంధీ ఒకడు, డాక్టర్ మేల్కోటే ఒకడు, నెక్స్ట్ మొయిదీన్ నవాబు జంగ్ ఒకడు, కేవీ రంగారెడ్డి అనేటటువంటి వాళ్ళు దాంట్లో సభ్యులుగా ఉన్నారు. అందుకని ఇప్పుడు ఇలా శాఖలు ఏదో మనం ఇక్కడ గుర్తుపెట్టుకుంటే మళ్ళీ రేపు ఎగ్జామ్లో వేరే సందర్భంలో కూడా అడగొచ్చు. ఏమని అడగొచ్చు అంటే పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమ సమయంలో బూర్గుల రామకృష్ణారావు ఆ ముల్కీ ఉద్యమాన్ని ఆపటం కోసం వేసినటువంటి మంత్రివర్గ ఉపసంఘంలో ఎవరెవరు సభ్యులయ్యా అంటే డాక్టర్ మేల్కోటే మీకు గుర్తుకొస్తాడు, తర్వాత పూల్చంద్ గాంధీ గుర్తుకొస్తాడు, కేవీ రంగారెడ్డి గుర్తుకొస్తాడు, మొయిదీన్ నవాబు జంగు గుర్తుకొస్తాడు. అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇలా ఇలా జతపరచటాలకు సంబంధించిన బిట్ల మీద కనుక మీరు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తే సగం విజయం సాధించినట్టే. సబ్జెక్టు ఎంత బాగా వచ్చినా కూడా ఇలాంటి కొన్ని చిన్న ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఇలాంటి బిట్లు చేయలేస్తాం, కానీ ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు ఏమైందంటే ఆ టెన్షన్లో నీకు నెక్స్ట్ బిట్టు నాకు వస్తుందో రాదో అనేటటువంటి టెన్షన్లో ఉండి ఈ బిట్టు మీద ఎక్కువ టైం కేటాయిస్తున్నామని మానసిక టెన్షన్ ఎక్కువ ఉండటం వల్ల ఏమవుతుందంటే అనుకోకుండా కొన్ని తప్పులు చేస్తారు. ఆ తప్పులు జరగకుండా ఉండాలంటే అమ్మ ఇలాంటి జతపరచటాల మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయండి. ఓకేనా? ఇప్పుడు నా సబ్జెక్ట్ ఇక్కడ వినాలని కాదు, మీరు ఏదైనా పుస్తకం ప్రిపేర్ అయినా కూడా జతపరచడానికి సంబంధించిన బిట్ల మీద ఎక్కువగా దృష్టి పెట్టండి. ఎందుకంటే ఎగ్జామ్లో ఇవి ఎక్కువ టైం తీసుకుంటాయి. ఎక్కువ టైం తీసుకోవటం వల్ల ఈ టైం ఏదైనా ఎక్కువ వేస్ట్ అయితే అదంతా కూడా తర్వాత నెక్స్ట్ బిట్ మీద ఆ ప్రభావం పడవచ్చు, అది దృష్టి పెట్టుకోండి. ఓకేనమ్మా? నెక్స్ట్ విషయం ఏంటంటే జతపరచండి అన్నాడు. కుమార్ లలిత్ కమిటీ ఇచ్చాడు, జస్టిస్ భార్గవ కమిటీ ఇచ్చాడు, వాంచు కమిటీ ఇచ్చాడు, తెలంగాణ ప్రజా సమితి ఇచ్చాడు. ఇది అనగానే మనకి ఏం గుర్తుకొస్తుందంటే nineteen sixty nine agitation. Nineteen sixty nine అంటే కాసు బ్రహ్మానందరెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న సమయంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో జనవరిలో తెలంగాణలో యాజిటేషన్ వచ్చింది. దాన్ని తొలి తెలంగాణ ఉద్యమం అంటారు. ఈ తొలి తెలంగాణ ఉద్యమ సమయానికి సంబంధించిన విషయాలన్నమాట ఇవన్నీ కూడా. చూడండి, కుమార్ లలిత కమిటీ అని ఏందని అడిగిండు. కుమార్ లలిత కమిటీ దేనికి సంబంధించిందంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం జనవరి ఇరవై నాలుగో తారీఖు నాడు కుమార్ లలిత కమిటీని మన రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఎందుకు నియమించింది అయ్యా అంటే తెలంగాణ మిగులు నిధులు, తెలంగాణలో మిగులు నిధులు ఎన్నున్నాయో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి నైన్టీన్ సిక్స్టీ నైన్లో యాజిటేషన్ స్టార్ట్ అయ్యేంత వరకు ఈ మధ్యకాలంలో తెలంగాణ మిగులు నిధులు ఎన్నున్నాయో లెక్క చూడటం కోసం కాసు బ్రహ్మానందరెడ్డి ప్రభుత్వం వేసినటువంటి కమిటీ పేరే కుమార్ లలిత్ కమిటీ. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం జనవరిలో ఈ కమిటీని నియమించటం జరిగింది. ఇంతకీ కుమార్ లలిత్ ఎవరయ్యా అంటే కాగు కంట్రోల్ ఆడిటర్ జనరల్లో ఈయన సభ్యుడిగా ఉన్నాడు. ఆయన్ని తీసుకొచ్చి ఈ కమిటీకి నియమించటం జరిగింది. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో ఈ కుమార్ లలిత్ కమిటీ నియమించాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే అప్పుడు తెలంగాణ ప్రాంతీయ సంఘం టీఆర్సీ అంటాం కదా, తెలంగాణ ప్రాంతీయ సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నటువంటి చొక్కారావు అసెంబ్లీలో గొడవ చేసిండు. ఏమని గొడవ చేసిండంటే మా తెలంగాణ మిగులన్నింటినీ కూడా ఆంధ్ర ముఖ్యమంత్రులు వాళ్ళ ప్రాంతాలకు ఎక్కువ ఖర్చు పెట్టుకుంటున్నారు, మాదంతా కూడా లోటు బడ్జెట్లో చూపిస్తున్నారు, అందుకని మా కోట్లన్నీ ఎక్కడ పోయినాయో చెప్పండి అని చెప్పి అసెంబ్లీలో ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి గారిని నిలదీశారు. ఆ సమయంలో తెలంగాణ మిగులు నిధుల గురించి చర్చ అందరిలో మొదలైంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ఈ కుమార్ లలిత కమిటీ నియమించింది. అంతేకాదు, ఇదే సమయంలో తెలంగాణలో ముల్కీ నిబంధనలు అమలు చేయాలి, తెలంగాణ ఉద్యోగాలు తెలంగాణ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి గొడవ జరుగుతుంటేనే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ఇరవై ఒకటో తారీఖు నాడు జనవరి ఇరవై ఒకటో తారీఖు నాడు కాసు బ్రహ్మానందరెడ్డి గారు జీవో నెంబర్ థర్టీ సిక్స్ అని చెప్పి ఒక జీవోని జారీ చేశారు. ఆ జీవో ఉద్దేశం ఏంటంటే నైన్టీన్ సిక్స్టీ నైన్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖు లోపల తెలంగాణలో ముల్కీ నిబంధనలకు విరుద్ధంగా ఉద్యోగాలు చేస్తున్న నాన్ ముల్కీలందరినీ కూడా బయటికి పంపిస్తామని చెప్పి థర్టీ సిక్స్ జీవో ఒక ఉద్దేశం. అంటే ఈయన జీవో చేశాడు, నెక్స్ట్ ఈ కుమార్ లలిత్ కమిటీని వేశాడు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, జస్టిస్ భార్గవ కమిటీ.
జస్టిస్ భార్గవ కమిటీ దేనికి సంబంధించింది అయ్యా అంటే ఇది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్లో వేశారు. ఓకేనా, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్లో. ఈ కమిటీని ఎందుకు వేశారంటే ఈ కమిటీని కూడా తెలంగాణ మిగులు నిధులను అంచనా వేయటం కోసం నియమించటం జరిగింది. తెలంగాణ మిగులు నిధుల్ని అంచనా వేయటం కోసం వేసిన మరొక కమిటీ. రేపు ఎగ్జామ్లో జతపరచాలంటాడు. ఫస్ట్ ఏ కమిటీ వేశారు తెలంగాణ మిగులు నిధులు అంటే ఫస్ట్ లలిత కుమార్ లలిత కమిటీని వేస్తే తర్వాత భార్గవ కమిటీని వేశారు, గుర్తుపెట్టుకోండి. ఓకేనమ్మా. నెక్స్ట్ విషయం ఏంటంటే వాంచు కమిటీ. ఈ కమిటీ వాంచు అంటే మీకు మీకు కొద్దిగా ఐడియా ఉండకపోవచ్చు. దాన్ని కైలాసనాథ్ వాంచు కమిటీ అంటారు. దాన్ని వాంచు కమిటీ లేదా కైలాసనాథ్ వాంచు కమిటీ అంటారు. ఈ కమిటీని ఎందుకు వేశారయ్యా అంటే ఇప్పుడు వేశారంటే నైన్టీన్ సిక్స్టీ నైన్ మార్చి ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు ఈ కమిటీని వేస్తే ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు మన andhra pradesh ప్రాంతానికి రావటం జరిగింది. అసలు ఈ కమిటీని ఎందుకు వేశారు, కైలాస వాంచు కైలాసనాథ్ వాంచు కమిటీని ఎందుకు వేశారయ్యా అంటే సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది మార్చి ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు ఒక సంచలనాత్మక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు సారాంశం ఏంటంటే ముల్కీ నిబంధనలు అమలు చేయకూడదు, ముల్కీ నిబంధనలు ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయకూడదు అని చెప్పి తీర్పు చెప్పింది. మరి ముల్కీ నిబంధనలు అమలు చేయకూడదంటే ఇది ఎవరికి అన్యాయం జరుగుతుందని భావించారంటే తెలంగాణ వాళ్ళు అన్యాయం జరుగుతుందని భావించారు. ఆ సమయంలో తెలంగాణ మినిస్టర్ అయినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు సుప్రీంకోర్టు తీర్పు విడుదలైనటువంటి రోజున తన పదవికి రాజీనామా చేశారు. మా తెలంగాణకు అన్యాయం జరుగుతుందని చెప్పి తెలంగాణ ఉద్యమంలో ఫస్టుసారిగా రాజీనామా చేసిన మంత్రి ఎవరయ్యా అంటే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. ఆయన రాజీనామా చేయగానే కేంద్ర ప్రభుత్వం ఏం ఆలోచించిందంటే ఈయన రాజీనామా చేయటంతో వేరే వాళ్ళు కూడా రాజీనామా చేస్తే ఈ గొడవ పెద్దదయ్యేటట్టుందని చెప్పి అసలు ముల్కీ నిబంధనలు అమలు చేయాలా వద్దా అని చెప్పి ఇక చూడండి కైలాసనాథ్ వాంచు కమిటీ అని చెప్పి ఒక కమిటీ నియమించటం జరిగింది. ఈ కమిటీ తర్వాత కాలంలో ఏమని చెప్పిందయ్యా అంటే ముల్కీ నిబంధనలు అమలు చేయాలంటే రాజ్యాంగాన్ని మార్చాలి. ఎందుకు రాజ్యాంగాన్ని మార్చాల్సి వస్తుందంటే థర్టీ సిక్స్ జీవో ఏమంటుంది, ముల్కీ నిబంధనల ప్రకారం తెలంగాణ ఉద్యోగాలు తెలంగాణ వాళ్ళకి ఇవ్వాలంటుంది కదా అది. మరి భారత రాజ్యాంగం ఏమంటుంది, పద్నాలుగు ఆర్టికల్ కానీ పదహారు ఆర్టికల్ రాజ్యాంగంలో ఉన్న ప్రాథమిక హక్కులు ఏమని చెప్తున్నాయంటే ఎవరైనా ఎక్కడైనా ఉద్యోగం చేసుకోవచ్చు ఈ దేశం మొత్తం మీద అంటున్నారు. మరి అలాంటప్పుడు భారత రాజ్యాంగం తెలంగాణలో అమలవుతుంది కాబట్టి తెలంగాణలో ఎవరైనా ఉద్యోగాలు చేసుకోవచ్చు కదా, మరి అలాంటప్పుడు థర్టీ సిక్స్ జీవో ఎట్లా చెల్లవుతుందని చెప్పి ఈ కైలాసనాథ్ వాంచు కమిటీ ఏమని చెప్పిందంటే మీరు థర్టీ సిక్స్ జీవోని కనుక ఖచ్చితంగా అమలు చేయాలనుకుంటే రాజ్యాంగంలో ఉన్న పద్నాలుగు పదహారు ఆర్టికల్ని తీసేయండి.
ఒకవేళ పద్నాలుగు పదో ఆర్టికల్ ఖచ్చితంగా ఉండాలి, పదహారు ఆర్టికల్ అనుకుంటే థర్టీ సిక్స్ జీవోని అమలు చేయమాకండి. రెండిట్లో ఏదో ఒకటి మాత్రం ఖచ్చితంగా మార్చాల్సి వస్తుందని చెప్పి కైలాసనాథ్ వాంచు కమిటీ తేల్చి చెప్పింది. నెక్స్ట్ టీజీ ప్రజా సమితి అంటే తెలంగాణ ప్రజా సమితి అనేటటువంటి దాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే చూడండి, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు నాడు టీపీఎస్ అనేటటువంటి సంస్థను ఏర్పాటు చేశారు. నిజం చెప్పాలంటే టీపీఎస్ అనేటటువంటిది దీని ఫస్ట్ పేరు టీపీఎస్ కాదు, Telangana people's convention. Telangana people's convention అనే దాన్ని ఏర్పాటు చేసుకున్నారు. తర్వాత దీన్ని టీపీఎస్ అని పేరు మార్చుకున్నారు. అలా టీపీఎస్గా పేరు మార్చింది ఎప్పుడంటే నైన్టీన్ సిక్స్టీ నైన్ మార్చి ఇరవై ఐదో తారీఖు నాడు టీపీఎస్గా పేరు మార్చడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఈ టీపీఎస్ మొదటి అధ్యక్షుడు ఎవరంటే అనంతుల మదన్ మోహన్ అని సిద్దిపేటకు చెందినటువంటి వ్యక్తిని దీనికి అధ్యక్షుడిగా పెట్టారు. తర్వాత మర్రి చెన్నారెడ్డి గారు ఈ టీపీఎస్కి అధ్యక్షుడైనాక తెలంగాణ ఉద్యమం ఇంకా రే బాగా పెరిగింది. దానివల్లనే తెలంగాణలో మూడు వందల అరవై తొమ్మిది మంది పిల్లవాళ్ళు ఆ ఉద్యమ సమయంలో బలైపోయారని చెప్తారు. ఓకేనా? నెక్స్ట్ విషయం ఏంటంటే జతపరచండి అన్నాడు. చిన్కులిచ్ ఖాను, చౌతు సర్దేశ్ముఖి, గన్ ఫౌండరీ ఫ్యాక్టరీ, సిపాయిల తిరుగుబాటు, అన్ని దానికి సంబంధం లేని బిట్లు అన్నీ ఒక దగ్గర చేర్చారు. చూడండి, చిన్కులిచ్ ఖాను, సర్దేశ్ముఖి, గన్ తర్వాత గన్ ఫౌండరీ ఫ్యాక్టరీ, సిపాయిల తిరుగుబాటు అన్నాడు. ఇక్కడ ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు? రేమాండు, నిజాముల్ ముల్కు, పీష్వా, భాగ్ అన్నాడు. ఓకేనమ్మా. ఇక చూడండి, చిన్కులిచ్ ఖాన్ అంటే ఎవరు అంటే నిజాముల్ ముల్క్. గతంలోనే మనం చాలాసార్లు దీని గురించి చెప్పుకున్నాం. నిజాముల్ ముల్క్ బిరుదు పేరు చిన్కులిచ్ ఖాన్. చిన్కులిచ్ ఖాన్ అంటే కుర్ర కత్తి వీరుడు, కుర్ర కత్తి వీరుడు అనేది ఈయన యొక్క టైటిల్. ఈ బిరుదు ఎవరిచ్చారంటే ఔరంగజేబు నిజాముల్ ముల్క్ ఇచ్చాడు. మరి నిజాముల్ ముల్క్కి నిజాముల్ ముల్క్ అనేది కూడా బిరుదే. ఓకే, ఇదేమో మొఘల్ చక్రవర్తి ఫరూక్ షీర్ ఇస్తే ఈ బిరుదునేమో ఔరంగజేబు ఇచ్చాడు. మరి ఇది బిరుదే, ఇది బిరుదే. ఈయన అసలు పేరు ఏంటంటే మీర్ కమరుద్దీన్ ఖాన్ సిద్దిక్. మీర్ కమరుద్దీన్ ఖాన్ సిద్దిక్ అనేది నిజాముల్ ముల్క్ యొక్క అసలు పేరు. నెక్స్ట్ చౌత్ సర్దేశ్ముఖి అంటే ఏంది అన్నాడు. అంటే మనకి ఎక్కడొస్తుంది? ఇండియన్ హిస్టరీలో అవసరమే, ఇక్కడ తెలంగాణ హిస్టరీలో అవసరమే. ఏందయ్యా అంటే మహారాష్ట్ర పరిపాలకులు ఎవరినైనా ఓడిస్తే ఓడిపోయినటువంటి సామంతుల మీద విధించేటటువంటి ట్యాక్స్ని ఏమంటారంటే చౌతు సర్దేశ్ముఖి అంటారు. మరి ఇక్కడ ఏమన్నా ఉందా అంటే ఇగో పీస్వా, పీస్వా అనేటటువంటి వాళ్ళు చౌతు సర్దేశ్ముఖి అనే పన్నుని మన నిజాముల్ ముల్క్ మీద వేశారు. ఎందుకు నిజాముల్ ముల్క్ మీద వేశారంటే నిజాముల్ ముల్క్ పీస్వాని ఓడించాలని చెప్పి మూడు సార్లు యుద్ధానికి వెళ్తే మూడు సార్లు కూడా నిజాముల్ ముల్క్ని పిచ్చి పిచ్చిగా కొట్టి మహారాష్ట్ర పీస్వా ఒకటో బాజీరావు అనే వ్యక్తి నిజాముల్ ముల్క్ నుంచి ఈ చౌతు సర్దేశ్ముఖి అనే పన్నుల్ని వసూలు చేశాడు. ఓకేనా. నెక్స్ట్ గన్ ఫౌండరీ ఫ్యాక్టరీ అంటారు. గన్ ఫౌండరీ ఫ్యాక్టరీ అనేటటువంటి దాన్ని ఎవరు పెట్టారంటే రేమాండ్ అనే వ్యక్తి పెట్టాడు. రేమాండ్ రేమాండ్ ఎవరు అనంటే ఫ్రెంచ్ సేనా సేనాపతి. ఈయనని మన నిజాం అలీఖాన్, నిజాముల్ ముల్క్ గారి కొడుకైనటువంటి నిజాం అలీఖాను hyderabad సంస్థానానికి చక్రవర్తిగా ఉన్నప్పుడు ఫ్రెంచ్ దేశానికి చెందిన రేమాండును తీసుకొచ్చి తన ఆస్థానంలో పెట్టి అద్భుతంగా ముస్లిం పిల్లలకి, అంటే మన ఇస్లాం మతానికి చెందినటువంటి పిల్లలకితో పాటు మిగతా వాళ్ళందరికీ కూడా సైనిక శిక్షణ ఇప్పించాడు. వాళ్ళని ధీరులుగా వీరులుగా తీర్చిదిద్దిన ఘనత ఎవరికి దక్కిందంటే రేమాండ్కు దక్కింది. ఆయన నాయకత్వంలోనే hyderabad లో గన్ ఫౌండరీ అనేటటువంటి చోట ఒక ఫ్యాక్టరీ, అంటే గన్ ఫౌండరీ అనేది ఒక ఫ్యాక్టరీ పెట్టించారు, గన్స్ తయారు చేసేటటువంటి ఒక ఫ్యాక్టరీని పెట్టించారు రేమాండు. రేమాండ్ క్రిస్టియను, ఫ్రెంచ్ దేశస్థుడు. ఈయన మన hyderabad కు వచ్చి మన నిజాం అలీఖాన్ చూపిస్తున్న ప్రేమ ఆప్యాయతలను చూసుకొని ఆయన ఇక్కడే సెటిల్ అయిండు. మన ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. హిందువులు ముస్లింలు అందరికీ కూడా ఆయన్ని బాగా అభిమానించారు. మీరు చదువుతారు ఆయన గురించి. ఏంటంటే రేమాండుని హిందువులైతేనేమో ముసారాముడు, ఓకే, ముసారాముడు అనే పేరుతో పిలిచే వాళ్ళు అంటారు ముసారాముడు. అదే మన ముస్లింలు అయితేనేమో ముసారాం బాబా, ముసారాం బాబా అనే పేరుతో పిలిచారంటారు. అర్థమైందా నాన్న? ఇదంతా దానికి సంబంధించిన స్టోరీ. నెక్స్ట్ చూడండి, సిపాయిల తిరుగుబాటు. సిపాయిల తిరుగుబాటు అంటే డి బాగ్. ఎందుకు బాగ్ అంటే సిపాయిల తిరుగుబాటులో బాగ్ అనే ఒక ప్రత్యేక అధికారి, ఆయన ఏంటంటే మనకి పశ్చిమ బెంగాల్లో బారక్పూర్ అనేటటువంటి ప్రాంతంలో బారక్పూర్ అనేటటువంటి ప్రాంతంలో సిపాయిలకి ఆయన పెద్ద పోలీస్ ఆఫీసర్, బ్రిటిష్ పోలీస్ అధికారి. అర్థమైందా? అంటే మన సిపాయిలందరికీ ట్రైనింగ్ ఇచ్చే అధికారి. ఈయన ఎన్ఫీల్డ్ రైఫిల్స్ని వాడాలని చెప్పి సిపాయిల మీద ఒత్తిడి తీసుకొచ్చాడు. ఎన్ఫీల్డ్ రైఫిల్స్ని వాడాలి, వాటిని పందికొవ్వు ఆవు కొవ్వుతో పూసినటువంటి తూటాలను వాటిలో ఉపయోగిస్తారని చెప్పి వాటిని ఖచ్చితంగా మీరు వాడాలని మన సైనికుల్ని ఇబ్బంది పెడితే మంగళ పాండే మంగళ పాండే తన సోదరుడైన ఈశ్వర్ పాండేతో కలిసి ఇతన్ని పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరం మార్చి నెల ఇరవై తొమ్మిదో తారీఖు నాడు బారక్పూర్లో కాల్చిపడేసిండు. అందువల్లనే చూడండి, తర్వాత మంగళ పాండేని ఏప్రిల్ ఎనిమిదో తారీఖు నాడు ఉరితీస్తేనే సిపాయిల తిరుగుబాటు పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరం మే నెల పదో తారీఖు నాడు మీరట్లో ప్రారంభమైందని చదువుతాం. ఓకేనా? పద్దెనిమిది వందల యాభై ఏడు మార్చి ఇరవై తొమ్మిది బాగుని మన మంగళ పాండే చంపితే పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరం ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు నాడు మంగళ పాండేని ఉరితీస్తే పద్దెనిమిది వందల యాభై ఏడు మే పదో తారీఖు నాడు సిపాయిల తిరుగుబాటు ఉత్తరప్రదేశ్లోని మీరట్లో ప్రారంభమైంది. అందుకని చూడండి, ఇక్కడ ఆప్షన్స్లో సిపాయిల తిరుగుబాటు అంటే బాగని ఇచ్చాడు. ఇంత స్టోరీ మనకి తెలిస్తే కానీ ఇక్కడ బాగు అంటే ఎవరు అనేటువంటి ఐడియా రావచ్చు. ఓకేనమ్మా? చిన్కులిచ్ ఖాను, చౌత్ సర్దేశ్ముఖి, తర్వాత గన్ ఫౌండరీ ఫ్యాక్టరీ బాగ్ అనేటటువంటిది ఇచ్చాడు. ఇదంతా స్టోరీ వద్దనుకుంటే డైరెక్ట్గా చిన్కులిచ్ ఖాన్ అంటే నిజాముల్ ముల్క్, చౌతు సర్దేశ్ముఖ్ అంటే పీస్వా, గన్ ఫౌండరీ అంటే రేమాండు, సిపాయిల తిరుగుబాటు అంటే బాగు. ఓకేనా? ఇట్లా ఇట్లా ఆన్సర్ చేసుకుంటే మనకి ఎమ్మటే ఆన్సర్లు వస్తాయేమో కానీ సబ్జెక్ట్ మీద గ్రిప్ రావాలంటే ఆ స్టోరీ అంతా చదువుకోవాలి. ఎందుకు నేను ఇంత ప్రాధేయపూర్వకంగా చెప్తున్నానంటే ఈ ప్రశ్నలు ఇలాగే అడగరు. ఏ టైపులో ఇచ్చినా మనం ఆన్సర్ చేయాలంటే దానికి సంబంధించినటువంటి పూర్వపరాలు కూడా మనకు తెలిసి ఉండాలి.